బుధవారం పాపన్నపేట మండలంలోని లక్ష్మీ గ్రోమోర్ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. కేంద్రంలో ఉన్న ఎరువులు, విత్తనాల స్టాక్ వివరాలను పరిశీలించి రికార్డులను తనిఖీ చేశారు. ఎరువుల నాణ్యత, నిల్వ విధానం, విక్రయ ధరలు ప్రభుత్వం నిర్ణయించినట్లే ఉన్నాయా లేదా అన్న విషయాలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అవసరమైన ఎరువులు సకాలంలో అందించాలని, అక్రమ నిల్వలు, అధిక ధరల విక్రయాలపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సమస్యలు ఎదురైతే రైతులు వెంటనే వ్యవసాయ శాఖ అధికారులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. యూరియా కొరతపై రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కలెక్టర్ స్పష్టం చేశారు. జిల్లాలోని అన్ని ఫర్టిలైజర్ దుకాణాల్లో యూరియా అందుబాటులో ఉందన్నారు. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు జిల్లాకు పన్నెండు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమని రాష్ట్రానికి ప్రతిపాదనలు పంపినట్లు తెలిపారు. డిసెంబర్ ముప్పై నాటికి మెదక్ జిల్లాకు పన్నెండు వేల ఆరు వందల అరవై మూడు మెట్రిక్ టన్నుల యూరియా చేరిందని, ఇప్పటికే రైతులు ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయగా ఇంకా నాలుగు వేల మెట్రిక్ టన్నుల యూరియా నిల్వలో ఉందన్నారు. జనవరిలో కూడా అవసరానికి మించి యూరియా రానుందని, రైతులు ఎలాంటి భయాందోళనకు గురికావద్దని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కొంచెం బాగా చిల్లు వెదర్ వచ్చేసరికల్లా
డబల్ త్రీ ఫైవ్ సెవెన్ ఇదేనా ఫోన్ నెంబర్ లాస్ట్?
ఆ, దానికి ఏదో కూడా మూడేవో కలపొచ్చు అని చెప్తున్నావు కదా.
అవును సార్.
చలికి కొద్ది ముంగర ఖరాబ్ అవుతుంది.
ఆ! ఆ!
సో అది మన దగ్గర ఉన్నది ఏదో, ఆ, అది ఉన్నది కదా మన సాయిల్, అది కలపొచ్చు కదా.
మన సాయిల్ అని వీళ్ళ దగ్గర దొరుకుతుంది లోకల్. అవును. అది కలుపుతామన్నా అయితే యాక్చువల్‌గా మనం ఏమంటామన్నా ఎక్కువ అగ్రికల్చర్ పర్పస్ ఏంటంటే పట్టా కప్పమని చెప్తాం సార్.
బటన్
ఆ! పైన పట్టా.
పైన అంటే
లైక్ పాలీ హౌస్.
టాపు, కానీ ఇప్పుడు అది ఆ మన సాయిల్ అది చేస్తే కూడా వస్తుంది
ఒక మంత్
అంటే నేను రెండు కాదు సంచి అవి తీసుకున్నా
కదా.
మన సైడ్లో చేస్తే వస్తుంది,
మరి అట్లని
ఉమ్.
మంచిగానే వస్తుంది. అదే అందుకే అదే అడుగుతాను.
అది ఇంకేమో మూడు బ్రాండ్లు ఉన్నాయి కదా, అదొకటి ఇంకొక రెండు కూడా.
ఒక సంచి
మ్యాక్సిమం నైంటీ సెవెంటీ పర్సెంట్ తీసుకెళ్ళారు సార్.
పెట్టాం సార్.
ఉమ్,
ఎట్లా అంటే స్టాక్ వేసుకుంటారు రైతులు గిట్లా. ఇప్పుడు అవసరం ఉన్నంత తీసుకుపోతలేరు. ఇప్పుడు మా చుట్టూ
ఉమ్, మీ దగ్గర కొనరా?
సార్ ఇక్కడ
కొంతమందికి దొరకట్లేదు. ఇప్పుడు మేము వచ్చినాం, మాకు దొరుకుతలేదు.
ఉమ్, ఉమ్.
అట్లా నేను ఇప్పుడు కావాలి యూరియా మాకు
ఇంకా రాలేదు సార్ వీళ్ళకి సపరేట్ ర్యాక్ వస్తుంది కదా సార్.
మీరు వచ్చిన వాళ్ళందరూ తీసుకెళ్ళిపోయినారా?
తీసుకెళ్ళి
అంటే చాలా మంది తీసుకెళ్ళిర్రు. పొలాల కాడ వేసుకుంటారు కదా సార్, పోవు కదా,
లేదు సార్, లేదు సార్, దీంట్లో లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
డైరెక్ట్ గుంజుకుంటారు కదా. ఇక మళ్ళీ బురద చేసే ట్రాక్టర్లు ఉన్నప్పుడే గుంజుకోపోదామని తీసుకుపోయి మళ్ళా సారికి చల్లేదు ఇట్లా స్టాక్ వేసుకుర్రు.
మళ్ళీ చెప్పాను కదా సార్, మంత్ మళ్ళీ ఒకటి ఉంది సార్.
వస్తుంది సార్. అది తీసుకున్నాడు మొత్తం మీద
అంటే ఈ సెంటర్లో తీసుకోలేదు సార్, వేరే
వేరే దగ్గర
వేరే
వేరే దగ్గర.
తీసుకున్నారు.
దగ్గర తీసుకున్నా చూపెడుతుంది.
సో ఫిఫ్టీన్ బ్యాగ్స్ మీరు ఇంతకుముందు తీసుకున్నారు, మళ్ళీ ఇంకో పది బ్యాగులు ఈ మంత్ తీసుకున్నారు, అంతేనా?
యూరియా తీసుకున్నారు.
రెండు బ్యాగులు తీసుకున్నా ఇక్కడ.
ఏ లేదు, ఇగో ప- అంటే మీ ఆధార్
ఇక్కడిది కాదు, వేరే.
అట్లా తీసుకోమంటున్నా
కార్డు ఇస్తే వాళ్ళు కొడుతున్నట్టు. వీళ్ళు ఏం చేస్తారు సార్, కొంతమంది డీలర్లు ఆధార్ తీసుకొని పోకపోతే ఒకళ్ళ పేరు మీద ఒకరి పేరు మీద కొడతారు.
కొడతారన్నమాట.
మన దగ్గర అట్లా తీసుకోం సార్.
మరి అట్లా ఎట్లా కొడతారు మరి? ఈయనకి ఈయనకి పది బ్యాగులు తీసుకున్నట్టు వస్తుంది కదా మరి.
ఆ, వస్తుంది సార్. నువ్వు పది బ్యాగులు తీసుకున్నావు.
అది అది పది మంది, ఆరు మంది అట్లా.
ఆరుగురు తీసుకురా.
నా ఒక్క మీద
ఆరు తీసుకున్నాం వాళ్ళకి.
అట్లుండదు కదా, ఇప్పుడు నీ ఒక్కడికే వచ్చింది.
ఇవ్వచ్చు రైతుకి.
ఉమ్.
సో ఆ ఫిఫ్టీ బ్యాగ్స్ వచ్చేసి ఇప్పుడు ఆయన ఫిఫ్టీ బ్యాగ్స్ అడిగిండు అనుకోండి, ఆయనకి ఎంత ఎన్ని ఎకరాలు ఆ, ఎకరాలది లేదు.
అంటే ఎన్ని ఎకరాలు? ఉమ్. ఇప్పుడు యాప్లకి ఇట్లా ఎకరాలు ఉంటుందేమో కదా సార్?
నేను వచ్చి ఇప్పుడు ఆ, ఇప్పుడు నేను వచ్చి ఇరవై బ్యాగులు యాభై బ్యాగులు అడిగినానంటే యాభై బ్యాగులు ఆయనకి ఇవ్వాలి యాక్చువల్గా రూల్ ప్రకారం.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో దానివల్ల ఏమవుతుంది, ఎకరం ఉన్న ఆయన కూడా
పాస్బుక్లు కూడా తీసుకుంటాం.
మొన్న ఒక రోజు వరకు ఈ పట్టు పాస్బుక్లు
ఇలా పాస్బుక్ పాస్బుక్,
ఇస్తాడు ఎందుకు?
తీసుకున్నాం, ఆధార్
ఆధార్, పట్టా పాస్బుక్.
స్టాక్ ఉన్నది బరో గ్యారంటీ ఇస్తాడు.
పాస్బుక్ తీసుకున్నాం.
ఉమ్.
సో ఇప్పుడు నీకు రెండు ఎకరాలు ఉంది, ఎంత ఇస్తున్నారు ఈయనకి?
నేను ఇలా వచ్చా. నేను మొన్న ఎన్ని ఇచ్చాను?
ఫస్ట్ రెండు బ్యాచెస్,
ఫస్ట్లో రెండు బ్యాగులు.
ఆ?
Two batches.
అదే.